హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటో మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదండి. ఎస్, సూపర్ కాంబో ప్యాక్ అయితే వచ్చేసింది. Dot and Key ప్రోడక్ట్లో ఇది బెస్ట్ కాంబో ప్యాక్ అని చెప్తాను. ఎందుకంటే నేను ఈ ప్రోడక్ట్స్ని టూ టైమ్స్ యూజ్ చేశానండి, నిజంగా చాలా బాగా ఉంది. అందుకే ఈ ప్రోడక్ట్స్ నాలుగు కలిసి ఇంత మంచి ప్రైస్లో వస్తూ ఉంటే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో ఫోర్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. First one cleansing, next serum, తర్వాత moisturiser, last one sunscreen. ఈ ఫోర్ ప్రోడక్ట్స్ అన్నీ కలిసి మనకు తక్కువ ప్రైస్కి ఆఫర్లో వస్తున్నాయి. సో ఎవరు మిస్ చేసుకోకండి. నేను ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ నాలుగిటి గురించి ఒక్కొక్కటిగా మీ అందరికీ క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. మీకు నచ్చితే ఒక్కొక్క ప్రోడక్ట్ కూడా విడిగా తీసుకోవచ్చు, కాకపోతే ప్రైస్ చాలా డబుల్ అయిపోతుందనమాట. ఇలా కాంబోలో తీసుకోవడం వల్ల మీకు ఈ ప్రోడక్ట్స్ అన్నీ కలిసి ఒక త్రీ మంత్స్ అబోనే వస్తాయన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేను చూపిస్తున్న ప్రోడక్ట్ క్లెన్జింగ్. ఈ క్లెన్జింగ్ ప్రోడక్ట్ అయితే మనకు ఎలా యూజ్ అవుతుంది అనేది క్లియర్గా చెప్తానండి. ఫస్ట్ క్లెన్జింగ్ అంటే ఏమీ లేదు, ఫేస్ వాష్ అనమాట, ఫోమ్ ఫేస్ వాష్. ఈ క్లెన్జింగ్ అయితే మీకు ఎయిటీ ఎంఎల్ బాటిల్ వస్తుంది. దీన్ని morning and evening two times use చేయొచ్చు. ఈ ప్రోడక్ట్ వల్ల యూజ్ ఏంటి అంటే మన స్కిన్ డ్రైగా లేకుండా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. నెక్స్ట్ డార్క్ స్పాట్స్ని అండ్ హై పిగ్మెంటేషన్ని రిమూవ్ చేయడానికి కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట. అలానే డల్నెస్ రిమూవ్ చేసి స్కిన్ గ్లోయింగ్గా, గ్లో బూస్టప్ అయ్యేలా చేస్తుంది. మీకు అర్థమవుతుంది కదా. సో ఈ ఫేస్ వాష్ అనేది రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మీ ఫేస్ మీద ఉన్న ఆయిల్ అంతా కూడా రిమూవ్ చేస్తుంది, మీ ఫేస్ని చాలా గ్లోయింగ్గా చేస్తుంది అనమాట. Second product serum. ఈ సీరం బాటిల్ అయితే ట్వంటీ ఎంఎల్ ఉంటుందండి. ఈ సీరంని morning and evening two times use చేయొచ్చు. నెక్స్ట్ ఇదైతే మనకు మెయిన్గా హైపర్ పిగ్మెంటేషన్ని తగ్గించడానికి మీ స్కిన్ ఈవెన్ టోన్గా ఇంప్రూవ్ అయ్యేలా చేస్తుంది. అంటే మీ స్కిన్ అనేది ఈవెన్ టోన్గా ఉండదు, అంటే ఒక ప్లేస్లో వైట్గా అక్కడక్కడ ప్యాచ్లుగా కనిపిస్తూ ఉంటుంది కదా. సో అలా లేకుండా ఈక్వల్ కలర్ వచ్చేలా చేస్తుంది. నెక్స్ట్ మీ ఫేస్ డల్నెస్ తగ్గిస్తుంది, స్కిన్ గ్లోయింగ్గా అయ్యేలా చేస్తుంది, డార్క్ స్పాట్స్ని రిమూవ్ చేసి మీ స్కిన్ని చాలా స్మూత్గా ఉండేలా చేస్తుందనమాట. సో ఈ ఫేస్ సీరం అయితే రెగ్యులర్గా యూజ్ చేయాలి, అప్పుడే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. Next number three brightening moisturiser. ఇది సిక్స్టీ ఎంఎల్ బాటిల్ ఉంటుందండి. ఇదైతే మెయిన్గా డల్నెస్ తగ్గిస్తుంది, డార్క్ స్పాట్స్ అండ్ హైపర్ పిగ్మెంటేషన్ని రిమూవ్ చేసేస్తుంది. ఇది కూడా ఆల్మోస్ట్ మన సీరంలానే వర్క్ అవుతుంది. సీరం అప్లై చేసిన ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత ఈ మాయిశ్చరైజర్ని అప్లై చేసుకోవాలి. సో దీనివల్ల కూడా మనకు స్కిన్ చాలా వైట్గా గ్లోయింగ్గా వస్తుందన్నమాట.
అలానే మన స్కిన్ అండ్ ఫేస్ డ్రై అయిపోకుండా, ముడతలు త్వరగా రాకుండా ఈ మాయిశ్చరైజర్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది. మనం ఈ మాయిశ్చరైజర్ అప్లై చేసిన తర్వాత స్కిన్ పైన చాలా లైట్గా ఉంటుంది, త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇదైతే ఆల్ స్కిన్ టైప్ అని వాళ్ళే మెన్షన్ చేస్తారు. సో ఈ మాయిశ్చరైజర్ క్రీమ్ కూడా మనకు ఇప్పుడున్న సీజన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక లాస్ట్ వన్ సన్ స్క్రీన్. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ బాటిల్ అయితే ఉంటుంది. ఇదైతే మనకు మెయిన్గా మన సన్ స్క్రీన్ ఎందుకు యూజ్ చేస్తాం, బయటికి వెళ్ళినప్పుడు సన్ నుంచి ప్రొటెక్షన్ కోసం కదా. దానికైతే the best sun screen అనే చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే ఈ సన్ స్క్రీన్ అన్నిట్లా కాకుండా చాలా డ్రై అయిపోతుంది, త్వరగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది, మనకు స్టిక్కీ స్టిక్కీగా అస్సలు అనిపించదు. మెయిన్గా ఇందులో U V A, U V B and blue light protection ఉంది. సో దీనివల్ల మన స్కిన్ ఎటువంటి డ్యామేజ్ ఉండదు, మన స్కిన్ని సన్ నుంచి చాలా ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇది మీరు బయటికి వెళ్ళినప్పుడే కాదు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా యూజ్ చేయొచ్చు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. ఇది కూడా ఆల్ స్కిన్ టైపే. మనం ఈ సన్ స్క్రీన్ యూజ్ చేసిన తర్వాత మనకు అప్లై చేసినట్లుగానే అనిపించదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది. అలానే సన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పటి వరకు నేను యూజ్ చేసిన సన్ స్క్రీన్ వాటిల్లో ఇదైతే బెస్ట్ అండి. నేను దీన్ని ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ప్రజెంట్ నా దగ్గర ఈ ప్రోడక్ట్స్ ఇక్కడ లేవు, అందుకే మీకు చూపించట్లేదు. సో మీరైతే ఈ కాంబో ప్యాక్ని అస్సలు మిస్ అవ్వకండి. నేనైతే పర్పుల్ డాట్ కామ్లో చూశాను. ఇలా ఫోర్ కాంబోనే కాదు, త్రీ కాంబో ఉన్నాయి, టూ కాంబో కూడా ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అన్నీ ఒకేసారి వస్తున్నాయి కదా అని నేను ఇంత మంచి ప్రైస్ ఉందని మీకు షేర్ చేస్తున్నాను. వీటి ఎంఆర్పి వచ్చి thousand seven hundred thirty four rupees ఉంది. కానీ ట్వంటీ టూ పర్సెంట్ ఆఫ్తో thousand three hundred fifty three రూపీస్కి ఈ ప్రోడక్ట్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. సో నాకైతే ఇది బెస్ట్ కాంబో ప్యాక్ అని అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇందులో ఫ్లేవర్ మెయిన్గా విటమిన్ సి అండ్ ఈ ఉన్నాయన్నమాట. ఇందులోనే మరొక ఫ్లేవర్ కూడా ఉంది, వాటర్ మిలన్. ఆ కాంబో అయినా తీసుకోవచ్చు. కాకపోతే మనకు విటమిన్ సి అండ్ ఈ మన స్కిన్ని చాలా హెల్తీగా చేయడానికి, గ్లోయింగ్గా చేయడానికి బాగా హెల్ప్ అవుతుందని ఫస్ట్ నేను ఈ ప్రోడక్ట్స్ మాత్రమే రివ్యూ చెప్తున్నాను. సో వీడియో అయితే మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ అడగండి, తప్పకుండా నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.